Hello friends, welcome to Emaina Thinalanipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ మురుకులు. ఇవి నేను చెప్పే విధంగా చేయండి, మీకు కరకరలాడుతూ వస్తాయి. ఇవి చేయడానికి ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ బియ్యపిండిని తీసుకోవాలి. ఇందులో కొన్ని నువ్వులు, కొంచెం వాము, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా బియ్యపిండి, అందులోకి ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా వేడి నూనె పిండిలో వేసుకొని కలుపుకోవడం వల్ల మురుకులు కరకరలాడుతూ వస్తాయి. చూడండి, ఇట్లా చేతోని అంటే ముద్దలాగా వచ్చేలాగా ఉండాలి పిండి. స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇట్లా బాయిల్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇట్లా కొన్ని కొన్ని వేడి నీళ్ళను వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మురుకులు చేయడానికి మనకి మురుకుల మిషన్లో స్టార్ వస్తుంది కదా, అది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిషన్లో పిండినంతా పెట్టుకోవాలి. ఇప్పుడు జాలిగంట తీసుకొని దానిపైన కొన్ని వాటర్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇట్లా మురుకుల్లాగా ఒత్తుకోవాలి.
పాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మురుకులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్ని మురుకులని ఈ విధంగానే ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ఉండే మురుకులు రెడీ అయిపోయాయి. ఇవి మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.